అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో అలంపూర్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం నుండి హైదరాబాద్ హైకోర్టు వరకు న్యాయవాదుల పాదయాత్ర చేపట్టారు. న్యాయవాదులు రక్షణ కొరకు ప్రత్యేక చట్టం చేయాలని, న్యాయవాదులపై భౌతిక దాడులు నిత్యం ఏదో ఒక చోట జరుగుతున్నాయని, అలాగే జూనియర్ న్యాయవాదులకు గౌరవవేతనం, హెల్త్ కార్డులు మొదలైన వాటి పరిష్కారానికై పాదయాత్రగా వెళ్ళి రాష్ట్ర గవర్నర్ను, ముఖ్యమంత్రి, హైకోర్టు జడ్జీలకు తమ సమస్యలను విన్నవించి వినతి పత్రాలు అందిస్తామని వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
ఈరోజు మన న్యాయవాదులపై దాడుల గురించి జరిగిన సందర్భంగా న్యాయవాదులకు రక్షణ కల్పించాల, చట్టం చేయాలనే ఉద్దేశంతో అలంపూర్ బార్ అసోసియేషన్ తరఫున నిర్ణయం తీసుకొని దాన్ని వివిధ బార్లో ఉన్న ప్రెసిడెంట్లకు, పెద్దలందరూ తెలియజేయడం అనేది ఇది మంచి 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 ఉద్దేశము. ఎందుకంటే ఈ రోజుల్లో టీవీ చూసి ఏ చూసినా కానీ ఫస్ట్ న్యాయవాదులపై దౌర్జన్యం చేస్తున్నారని, హత్యలు కూడా చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. కాకపోతే దీన్ని సరైన చట్టం లేకపోతే రేపొద్దున న్యాయవాదులు ప్రాక్టీస్ చేస్తున్న చాలామందికి ఇబ్బంది అవుతుందని చెప్పి మేము ఈరోజు అలంపూర్ బార్ అసోసియేషన్ తరఫు నుంచి అమ్మవారి జోగులమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఇక్కడ నుంచి పాదయాత్ర ద్వారా పోయి అల హైదరాబాద్కు పోయి హైదరాబాద్లో ఉన్నటువంటి సీజే చీఫ్ జస్టిస్ గారికి మరియు ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి తెలియజేసి మా సమస్యలు, అడ్వకేట్ సమస్య, ఎందుకంటే not only Alampur bar association advocates కాదు, మొత్తం యావత్ ఇండియాలో ఉన్న అడ్వకేట్స్ పైన అందరిపైన కూడా దౌర్జన్యాలు జరుగుతున్నాయి కాబట్టి దాని విషయంలో రక్షణ కల్పించాలా, చట్టం తేవాలని చెప్పి గట్టి పోరాటం చేయడం. దానికి వివిధ మా ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు, తర్వాత మా బార్ కౌన్సిల్ మేము హనుమంతరెడ్డి గారు, తర్వాత వెంకటేష్ గారు, అనంతరెడ్డి గారు, బార్ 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 అసోసియేషన్ ప్రెసిడెంట్ బాబులాల్ గారికి, మనకి ఇక్కడ వచ్చిన న్యాయవాదులకు, మా అలంపూర్ అలంపూర్ నుంచి వచ్చిన న్యాయవాదులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ చట్టం అయ్యేంత వరకు కూడా మేము పోరాటం చేయాల్సిన అవసరం న్యాయవాదులకు ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ చట్టం కొరకు మేము లాస్ట్ వరకు ప్రయత్నం చేస్తాం. కాబట్టి దానికి మీ అందరి సహకారం కూడా అవసరం ఉంటుందని చెప్పి, ఎందుకంటే న్యాయవాదుల మీద దౌర్జన్యం చెప్పండి, సాధారణ పౌరుల మీద కూడా దౌర్జన్యం చేయాలని చెప్పడానికి లేదు. కాబట్టి న్యాయవాదులు ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు సొసైటీలో, వాళ్ళపైన దౌర్జన్యం జరుగుతుంది కాబట్టి అది జరగకుండా ముందు ముందు రక్షణ చట్టం తీసుకొస్తే బాగుంటుందని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి మేము పాదయాత్ర చేస్తాం. దానికి అందరి మద్దతు కూడా ఉంది, ప్రజల మద్దతు కూడా అవసరం ఉందని చెప్పి నేను కోరుకుంటూ తెలియజేస్తాను.
అలంపూర్ బార్ అసోసియేషన్ అధ్యక్షుణ్ణి. ఈరోజు మేము తలపెట్టిన కార్యక్రమం ఏదైతే ఉందో అడ్వకేట్ల సంక్షేమం, వాళ్ళపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా మాకు ఒక చట్టం తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈరోజు మన ఐదవ శక్తిపీఠమైన తెలంగాణలోని ఐదవ శక్తిపీఠమైన ఏకైక శక్తిపీఠం జోగులాంబ అమ్మవారి సన్నిధి నుండి మేము ఈ పాదయాత్ర చేయడం మాకు అమ్మవారి ఆశీస్సులు. అదేవిధంగా మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి విచ్చేసిన అన్ని బార్ల నుంచి వచ్చేసిన అధ్యక్షులు మరియు న్యాయవాదులు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ల నుంచి కొంతమంది రావడం జరిగింది ఇక్కడికి. అందరూ మాకు సపోర్ట్గా వచ్చి మాకు మోరల్గా సపోర్ట్ ఇచ్చి ఈరోజు మా యాత్రని దిగ్విజయం చేయుటకు ఇంత దూరం శ్రమ కోర్చి రెండు వందల రెండు వందల యాభై కిలోమీటర్ల నుంచి మా దగ్గరకు వచ్చి మాకు బ్లెస్సింగ్ చెప్తున్నందుకు ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఏదైతే స్ఫూర్తితోటి మీరు ఇక్కడికి వచ్చి మాకు మద్దతు తెలుపుతున్నారో ఈ క్రమంలో మా యాత్ర ఇక్కడ నుంచి హైదరాబాదు సీఎం గారికి, గవర్నర్ గారికి, చీఫ్ జస్టిస్ గారికి వినతి పత్రాలు ఇచ్చే వరకు మీ తోడ్పాటు మాకు ఈ విధంగానే అందిస్తూ ఈ సహకారం అందించి మా యాత్రను దిగ్విజయం చేయటకు మీరంతా మాకు తోడ్పాటు అందించవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మాట్లాడు.
ఈరోజు అలంపూర్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్ర యొక్క ఉద్దేశం ఏమిటి అంటే న్యాయవాదుల యొక్క హక్కుల గురించి చట్టము చేయాలనే ఉద్దేశంతో ఇదివరకు చేయడం జరిగింది. న్యాయవాదులపై దాడులు జరుగుతున్నాయి కాబట్టి న్యాయవాదుల రక్షణ చట్టం కోసమే ఈరోజు పాదయాత్ర అమ్మవారి దగ్గర నుంచి మొదలుపెట్టడం జరుగుతుంది. దీనికి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అందరి అన్ని బార్ అసోసియేషన్ కూడా మాకు మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఉద్యమం మొదలు ఈరోజు మొదలు పెట్టాం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ మాకు సంఘీభావం తెలుపుతా ఉన్నారు. ఈ యొక్క ఉద్దేశం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే న్యాయవాదుల రక్షణ చట్టం కోసమై మేము పాదయాత్ర జోగులాంబాదేవి ఆశీస్సులతో ఇక్కడ నుంచి పాదయాత్ర మొదలు పెడుతున్నాం. ఈ పాత్ర ఈ యాత్ర విజయవంతం కావాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకొని పాదయాత్ర మొదలు పెడతా ఉన్నాం.
ఫోటోలు మస్తు.
ఓకే.